కార్యక్రమంలో జరుపుకోవటం, ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కూడా ఇక్కడికి హాజరు కావడం సంతోషం. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి ఆనాటి మహాత్ముడు, మహానుభావుడు, రియల్గా గ్రేట్ఫుల్ టు మిస్టర్ మన స్వర్గీయ నందమూరి తారక రామారావు is a real B C leader, really devoted to B C communities. ఆ తర్వాత ఎవరు కూడా ఆయనకి సరి సమానంగా సరితూగలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఏ పార్టీలో కూడా ఎన్టీ రామారావుకు ధీటుగా సరితూగగలిగిన నాయకుడు, ఆంధ్రప్రదేశ్లో బలహీన వర్గాలకు ఇతోధిక సేవ చేసిన నాయకుడు ఇప్పటికి కూడా ఆయనతో సరి సమానంగా లేడని నేను ఘంటాపథంగా చెబుతున్నాను.
Room license and phone.
నేను ఒక్కటే నా రాజకీయాలు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. బలహీన వర్గాలకు ఆత్మగౌరవం, బలహీన వర్గాలకు రక్షణ, బలహీన వర్గాలకు రాజకీయ ప్రాధాన్యత ఉన్నంతకాలం ఆయా రాజకీయ పార్టీల్లో నేను పనిచేస్తాను. కొంతమంది అహంకారపూరిత రాజకీయాలు జిల్లాల్లో కూడా ఉన్నాయి అక్కడక్కడ, వాటికి కూడా చర్మగీతం పాడటానికి సిద్ధమవుతున్నా. ఆ వివక్షత, దౌర్జన్యం, నేనే పెత్తందారుని అనుకునే రాజకీయాలు కూడా త్వరలో సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. రెండు మూడు రోజుల్లో అసలు విషయాలు బయటపెడతాను. Thank you అంటారు.